బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. Tamil Nadu వేలూరు జిల్లాలో హై టెన్షన్ వాతావరణం నెలకొంది. టీవీకే డీఎంకే కార్యకర్తల మధ్య తీవ్ర ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. విజయ్ ని అరెస్ట్ చేయాలంటూ డీఎంకే నేతలు పోస్టర్స్ అంటించారు. డీఎంకే వేసిన ఈ పోస్టర్స్ మీద ఇప్పుడు టీవీకే నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆ పోస్టర్స్ ని చించడానికి టీవీకే కార్యకర్తలు ప్రయత్నించారు. టీవీకే కార్యకర్తలతో డీఎంకే కార్యకర్తలు బాహాబాహికి దిగారు. దానికి సంబంధించిన దృశ్యాలు మనం లైవ్ లో చూస్తూ ఉన్నాం.
நீங்க வந்து அடிச்சிட்டு எங்களை அடிச்சான்னு சொல்றீங்களா?
Tamil Nadu వేలూరు జిల్లాలో హై టెన్షన్ ప్రస్తుతం మనం చూస్తున్నాం. టీవీకే డీఎంకే కార్యకర్తల మధ్య తీవ్ర ఘర్షణ వాతావరణం నెలకొంది. విజయ్ ని అరెస్ట్ చేయాలంటూ డీఎంకే నేతలు పోస్టర్స్ అంటించారు. అయితే ఈ పోస్టర్స్ పై టీవీకే నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పోస్టర్స్ ని చించడానికి ప్రయత్నించారు టీవీకే కార్యకర్తలు. ఆ కార్యకర్తలతో డీఎంకే కార్యకర్తలు బాహాబాహికి దిగడంతో ఘర్షణ పూరిత వాతావరణం నెలకొంది. పోలీసులు రంగప్రవేశం చేసి ఇరు వర్గాలని కూడా అక్కడ చెదరగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. కొంతమందిని అరెస్ట్ చేసి వాహనంలోకి ఎక్కిస్తున్న దృశ్యాలను కూడా మనం చూడొచ్చు.